A M super special A M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు.
వచ్చినప్పుడు అడిగినా కూడా ఇదిగో సరే అని అంటున్నాడు. మొన్న ఎమ్మెల్యే గారిని అడిగాము, ఆ రేపే పంపిస్తానని అక్కడే చెప్పింది ఎవరితో ఆయనకి. ఇప్పటికి అనుకోలేదు.
లైట్లు వేసి ఉన్నాయి కదా, ఎలగట్లా?
లైట్లు వెలగట్లేదు.
ఎలగట్లేదు.
మళ్ళీ తాగునీళ్ళు పంపిస్తా అనింది, తాగునీళ్ళు పంపించలేదు.
లైట్ ఎలగట్లేదా?
లేదు.
ఏది ఎలగదు?
అల్లదా ఏది కూడా
మొత్తం మీద ఈ కాలనీ కాదు, అక్కడ కాలువలు ప్రతి దానికి ఒకటే సమస్య, కాలువలు, లైట్లు, సమస్య, రోడ్లు.
నేను నిన్న కూడా ఈవినింగ్ లాస్ట్ డబ్బులు ఎందుకు వస్తాయి?
వచ్చి ఆ పక్క వాళ్ళు వచ్చి ఉన్నారు. అదే.
మీరేం టెన్షన్ పడకండి. లైట్ ఏ ఎలగదు. ఇది ఎలగద్దా? దీని మీద ఒక రప్పిషన్ నేర్చుకుంటే నీళ్ళు ఏ నీళ్ళు
డ్రైనేజ్. ఏ
పైప్ లైన్ అవసరం.
తీసుకొచ్చుకోవాలి ఫస్ట్.
ఓట్లు మార్చుకోవాలి.
ఓట్లు అదే లేదు. ఇప్పుడు కాదు, ఇంకా రేపు ఎలక్షన్ మున్సిపాలిటీ ఎన్నికలప్పటికి మారుస్తారు. ఆ మార్చే టయానికి అందరికీ ఓటు అంతా ఇక్కడే ఉండేటట్టుగా, ఈ వార్డులోకి వచ్చేటట్టుగా చేయాలి ముందు. ఎందుకంటే మీరు ఏ వార్డులో ఉండాలో తెలియడం లేదు, ఏ వార్డుకు మీకు హెల్ప్ చేయాలో తెలియడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ వార్డులో నుంచి మనము ఎలక్షన్ జరుపుకోవాలి.
మీకు ఏ కౌన్సిలర్ వచ్చి పని చేయాలో చెప్పండి.
చెప్పాలా? అందుకని
ఇది ఒక ఒక వార్డు ఉంటది, ఆయన ఒక వార్డు ఉంటది, ఆయన ఇంకొక వార్డు
వార్డు ఆయన ఆయన వస్తాడు, ఆయన పది పది పంచాయతీలు చేస్తాడు.
ఆ, వార్డులే ఉండేది ఈ వార్డులోనే.
ఒకటే పంచాయతీ జరగదు.
ఇంక మీరు ఈ వార్డుకే మార్చేసుకోవాలి ఓటుని.
ఆనందట్రా.
కర్పూరం ఉందా?
అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదవ వార్డులోని మంగళకట్ట ఏరియాలో ఉన్నటువంటి P two colony, అంటే ఫేజ్ టూ కాలనీలో రాత్రి కొద్దిపాటి వర్షానికే బాగా రోడ్ల పైన నీళ్లు, ఇళ్ల మధ్యలో నీళ్లు నిలబడిపోయి ఇక్కడ నివసిస్తున్నటువంటి కాలనీ వాసులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఉదయాన్నే తెలిసిన సందర్భంలో ఈరోజు ఈ వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కోదండన్న మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ పటేల్ రెడ్డి అందరిని తీసుకొని వార్డు అధ్యక్షుడు సుమన్ని తీసుకొని అందరం ఇక్కడికి నాయకులందరితో కలిసి ఈ ప్రదేశాన్ని పరిశీలించి చూడగా చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి.
P two
ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కరెంటు, స్ట్రీట్ లైట్స్ ఉపయోగం చేయడం జరిగింది. అదేవిధంగా వర్షం వచ్చినప్పుడు గుంటల్లో నీళ్లు వచ్చేసి రోడ్లన్నీ జలమైపోతున్నాయి. ఆ జలమైపోయినప్పుడు మనుషులు అవతలకి అవతలకి నడవలేక పిల్లలు నీళ్ళలో మునిగిపోతున్నారని చెప్పి తెలియపరుస్తున్నారు గ్రామ ఈ కాలనీ వాసులు. కాబట్టి వీటన్నిటిని పరిశీలించిన తర్వాత లాస్ట్ టైం మనం మన ఎమ్మెల్యే గారు ఈ ఏరియాకు విజిట్కి వచ్చినప్పుడు కూడా వీళ్ళందరూ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో భాగంగా మేడం గారు కూడా పరిశీలించి చేస్తామని చెప్పున్నారు. అందువలన ఈరోజు ఈ వాతావరణ పరిస్థితులు కొద్దిపాటి వర్షానికే వచ్చినటువంటి ఈ మునక ప్రాంతంగా మారడం వల్ల రేపు రాబోయేటువంటి తుఫాన్ కార్యక్రమాలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు మరీ ఇబ్బంది పడతారని చెప్పి చూస్తే కొద్దిగానైనా వీళ్ళకి ముందు ఏదన్నా తాత్కాలిక ఏర్పాట్లు చేయాలని ఆలోచించుకుంటే ఖచ్చితంగా తాత్కాలికంగా ముందు వాళ్ళకి అర్జెంటుగా వీధి లైట్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వీధి లైట్లు వస్తే కాస్త పాముల బెడద నుంచి బయటపడే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే మన శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితో మాట్లాడి ఈ రోడ్లని వీలైనంత వరకు తొందరలో హైట్ పెంచుకొని వాళ్ళకి ఎలాంటి నీళ్లు నిలబడకుండా ఉండేటట్లుగా ఏర్పాటు కోసము ఏదో ఒక రకంగా మేడం గారితో మనం మాట్లాడి కమిషనర్ గారితో, చైర్పర్సన్ గారితో అందరితో మాట్లాడుకొని ఒక చర్చించుకొని ఒక ఫైనల్ నిర్ణయం తీసుకొని ఈ రోడ్లు మరియు ఈ లైట్లని అతి తొందరగా వీళ్ళకి పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరుగుతుంది. ఒక మరొకసారి ఈ నాలుగైదు రోజుల్లో కమిషనర్ని తీసుకొని వచ్చి ఎక్కడెక్కడ లైట్లు ఎలగట్లేదు చూసుకొని ఖచ్చితంగా వాళ్ళకి వీధి లైట్లు ఏర్పాటు చేసేటట్లుగా మేడం గారితో మాట్లాడి తెలియపరచుకొని ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాము. ఇక మీదట ఏదైనా తాగునీరు తాగునీరు సమస్య కూడా ఒకటి బలంగా చెప్పారు.
water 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 తాగేదాన్ని తాగునీరు.
ఆ తాగునీటి సమస్యను కూడా వీలైనంత వరకు వీళ్ళకి ఎక్కడో నుంచి పైప్ లైన్ ఏదన్నా ఏర్పాటు చేయడమా, లేదనుకుంటే మోటార్లు ఏదో ఉన్నట్టుండి రిపేర్లు ఉన్నట్టుండి వాటిని కూడా పరిశీలించి అక్కడి నుంచి ట్యాంకర్ల ద్వారా అయినా మంచినీటిని కల్పించాలనేది అందులో మన ఎమ్మెల్యే గారు నీటి అవసరం ఎక్కడున్నా కానీ ముందు అర్జెంటుగా అక్కడ నీ నీటిని సప్లై చేయండి అని హామీ ఇచ్చున్నారు. ఎవరికి నీటి సమస్య రాకూడదని చెప్పి ఖచ్చితంగా ఆమె తెలియపరుచున్నారు. పరిశీలించుకొని ఎక్కడెక్కడైనా ఈ కాలనీ కాదు ఇంకొక కాలనీ అయినా బిట్ వన్ అయినా అన్ని పరిశీలించి నీటి సమస్య లేకుండా ఎప్పటికప్పుడు పరిశీలించుకోమని తెలియపరుచున్నారు. ఖచ్చితంగా మేడం గారి ఆదేశానుసారం మీకు ఎప్పుడు ఏదున్నా నీటి సమస్య ఉన్నా కరెంట్ సమస్య ఉన్నా మేము వచ్చి మీకు కమిషనర్తో మాట్లాడి తీర్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. నమస్కారం.